ఏదో ఇదివరకు మాట్లాడినట్టుగా కాసేపు మనశ్శాంతి అన్నట్టుగా లేదు ఈవేళ. మనశ్శాంతి కాదు, అనేక రకాల సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నాయి, గొప్ప చైతన్యం పొందగలుగుతున్నారు మనుషులు ప్రవచనం ద్వారా. అయితే ప్రవచనం చెప్పే విధానంలో అనేక రకాల విధానాలు ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది. వారి విధానం వేరు, నా విధానం వేరు. నాకేం మొహమాటం లేదా, ఏ విషయం చెప్పడానికి మొహమాటం లేదు, ఈ విషయం చెప్పడానికి లేదు. వారి విధానం వేరు, నా విధానం వేరు. వారిది రక్తి కట్టించే విధానం, నాది రక్తం ఉప్పొంగించే విధానం. కానీ సమాజానికి రెండూ అవసరమే. రక్తం ఉప్పొంగి ఉప్పొంగితే మనిషి పేలిపోతాడు, రక్తి కట్టాలి మధ్యలో. కేవలం బీపీ ఎక్కువైపోతుంది. కేవలం రక్తి కట్టించారనుకోండి, బొమ్మాటాడి వెళ్ళిపోతాడు, జీవితంలో ఆచరించడు దాన్ని. బాగుంది బాగుంది అంటాడు, ఎంతసేపు మళ్ళీ వినాలి మళ్ళీ వినాలనిపిస్తుంది అంట. అసలు జిడ్డు కృష్ణమూర్తి గారు లాంటి మహాతత్వవేత్త ఏం చెబుతాడో, ప్రసంగం మళ్ళీ వినాలి అనిపిస్తుంది అంటే దాన్ని ఆచరించట్లేదు అనమాట ఆయన, అందుకే అనిపిస్తుంది. ఆచరించిన వాడు మళ్ళీ వినడు, ఆచరిస్తాడు దాన్ని.